RGN INFO స్వాగతం. ఈ వీడియోలో రెండవ తరగతి తెలుగు సాధనా పుస్తకం నాలుగవ పాఠం appadalu bajjilu పాఠానికి సంబంధించి సాధనా పుస్తకంలో ఉన్న అంశాలకు సమాధానాలు ఎలా రాయాలో తెలుసుకుందాం. ఆ ప్రశ్న, కింది గళ్లలోని పావొత్తు అక్షరాలున్న గడులకు ఒక రంగు, జావొత్తు అక్షరాలున్న గడులకు వేరొక రంగు వేయండి. పావొత్తు అక్షరాలున్న గడులకు ముందుగా ఒక రంగు వేద్దాం. ప, పి, పో, పు, పే, పే, పౌ, పీ. తర్వాత జావొత్తున్న అక్షరాలకు మరొక రంగు వేద్దాం. జ, జే, జూ, జి, జౌ, జు, జే. ఆ కింది పదాలు చదవండి. ప, జ ఒత్తు అక్షరాలు కింద గీత గీయండి. ముందుగా పదాలు చదువుదాం. రెప్ప, మొప్ప, బొప్పాయి, అప్పాలు, దుప్పి, నొప్పి, ఉప్పు, పప్పు, కందిపప్పు, రాతి ఉప్పు, చెప్పుల జత, బొజ్జ, బుజ్జాయి, కజ్జాయం, మజ్జిగ, బజ్జీలు, గుజ్జు, నుజ్జు, గజ్జెలు, సజ్జకంకి, బుజ్జిపాప, కాలి గజ్జెలు. ఇక్కడ మనకు పావొత్తు జావొత్తు ఉన్న అక్షరాల కింద గీత గీయండి అన్నాడు కదా. ఇక్కడ ఈ వరుసలో పావొత్తు ఉన్న అక్షరాల కింద, అలాగే ఈ వరుసలో జావొత్తు ఉన్న అక్షరాల కింద గీత గీయండి. ఈ ప్రశ్న, పదాలు చదవండి, బొమ్మ పదం జతపరచండి. పదాలు చదువుదాం. చెప్పులు, కప్ప, గజ్జలు, బొప్పాయి, బజ్జీలు, పూల సజ్జ. ఇప్పుడు బొమ్మతో పదాన్ని జతపరుద్దాం. కప్ప, కప్ప, గజ్జలు, గజ్జలు, చెప్పులు, చెప్పులు, బజ్జీలు, బజ్జీలు, పూల సజ్జ, పూల సజ్జ, బొప్పాయి, బొప్పాయి.
ఈ ప్రశ్న, అక్షరాలను కలిపి చదవండి, రాయండి. ఈ అక్షరాన్ని ఈ అక్షరాన్ని కలిపి చదవాలి, ఇక్కడ రాయాలి. కప్ప కప్ప, కుప్ప కుప్ప, బొప్ప మొప్ప, రెప్ప చిప్ప. తర్వాత సజ్జ మజ్జ బొజ్జ. ఊ ప్రశ్న, కింది పదాలు జతపరచి చదవండి, రాయండి. కను రెప్పలు, కనురెప్పలు. మిరపకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ. పూల సజ్జ, పూల సజ్జ. కంది పప్పు, కందిపప్పు. బొప్పాయి పండు, బొప్పాయి పండు. చెప్పుల జత, చెప్పుల జత. కడుపు నొప్పి, కడుపు నొప్పి. రాతి ఉప్పు, రాతి ఉప్పు. ఊ ప్రశ్న, కింది గేయాన్ని చదవండి, గేయాన్ని సరిచేసి రాయండి. మిరపకాయ బజ్జి మినప్పప్పు సొజ్జి, కలిసిమెలిసి ఉందాం, కథలు వెతలు విందాం, కడుపు నిండా తిందాం, సంతసంగా గడుపుదాం. గేయాన్ని సరిచేసి రాయమంటున్నారు కదా, ఇక్కడ చూడండి, ఈ గేయంలో ఉన్న పదాలను తారుమారుగా ఇచ్చారు, సరిచేసి రాయండి అంటున్నారు కదా. మనం సరిచేసి రాసేటప్పుడు దీని ప్రకారం రాస్తే సరిపోతుంది. ముందుగా మిరపకాయ బజ్జి, మినప్పప్పు సొజ్జి, కలిసిమెలిసి ఉందాం, కథలు వెతలు విందాం, కడుపు నిండా తిందాం, సంతసంగా గడుపుదాం. రూ ప్రశ్న, కింది బొమ్మలకు సరైన పదాలను ఖాళీలో రాయండి, చదవండి. లత గజ్జెలు కదా, గజ్జెలు కొనడానికి పోయింది. లత గజ్జెలు కొనడానికి పోయింది. లత గజ్జెలు కొన్నది. లత గజ్జెలు కొన్నది. లత గజ్జెలు పాపకు ఇచ్చింది. లత గజ్జెలు పాపకు ఇచ్చింది. చెరువులో కప్పలు చేరాయి. చెరువులో కప్పలు చేరాయి. చెరువులో కప్పలు ఈదాయి. చెరువులో కప్పలు ఈదాయి. చెరువులో కప్పలు బెకబెకమని అరిచాయి. చెరువులో కప్పలు బెకబెకమని అరిచాయి.
ఆ ప్రశ్న, కింది అక్షరాలకు గుణింతం చేర్చి రాయండి, వాటితో పదాలు రాయండి. ఇక్కడ పావొత్తు గుణింతం, జావొత్తు గుణింతం రాయమని చెప్తున్నారు. రాద్దాం. ముందుగా పావొత్తు ఉన్న గుణింతం రాద్దాం. తర్వాత జావొత్తు ఉన్న గుణింతం. పావొత్తు పదాలు కొన్ని రాద్దాం. కప్ప, కుప్ప, గొప్ప, రెప్ప. జావొత్తు పదాలు సజ్జ, మజ్జ, బొజ్జ, బజ్జి. ఆ ప్రశ్న, గీత గీసిన అక్షరానికి పావొత్తు జావొత్తులలో సరైన ఒత్తు చేర్చి రాయండి. ఇక్కడ మనకు వాక్యం ఇచ్చారు కదా, వాక్యంలో కొన్ని అక్షరాలకు కింద గీత గీశారు. ఆ గీత గీసిన అక్షరానికి పావొత్తు కానీ జావొత్తు కానీ చేర్చి సరిచేసి రాయండి అంటున్నారు కదా. ఒకటి చూడండి, బొపాయి పండు తింటే కంటికి మంచిది. పా కింద గీత గీశారు కాబట్టి దీనికి పావొత్తు ఇస్తే బొప్పాయి పండు తింటే కంటికి మంచిది. 2, ఉప్పు లేని కూర చపన. ఉప్పు లేని కూర చప్పన. 3, మజ్జిగ తాగితే చలువగా ఉంటుంది. మజ్జిగ తాగితే చలువగా ఉంటుంది. 4, గజలు గలగల మోగుతాయి. గజ్జలు గలగల మోగుతాయి. 5, కజ్జికాయలు తీయగా ఉంటాయి. కజ్జికాయలు తీయగా ఉంటాయి. 6, అప్పు చేయడం తప్పు. అప్పు చేయడం తప్పు. 7, అప్పడాలు కజ్జికాయలు రుచిగా ఉంటాయి. అప్పడాలు కజ్జికాయలు రుచిగా ఉంటాయి. కింది బొమ్మలకు పేర్లు రాయండి. ఇక్కడ ఇచ్చిన బొమ్మలకు పేర్లు రాయండి. బజ్జీలు, కజ్జికాయలు, బొప్పాయి, గజ్జలు. ఈ ప్రశ్న, పట్టిక ఆధారంగా వాక్యాలు రాయండి. బుజ్జాయికి బజ్జీలు కావాలి. బుజ్జాయికి బజ్జీలు కావాలి. బుజ్జాయికి చెప్పులు కావాలి. బుజ్జాయికి చెప్పులు కావాలి. బుజ్జాయికి మజ్జిగ కావాలి. బుజ్జాయికి మజ్జిగ కావాలి. బుజ్జాయికి గజ్జలు కావాలి. బుజ్జాయికి గజ్జలు కావాలి. బుజ్జాయికి బొప్పాయి పండు కావాలి. బుజ్జాయికి బొప్పాయి పండు కావాలి.
బుజ్జాయికి కజ్జికాయలు కావాలి. బుజ్జాయికి కజ్జికాయలు కావాలి. ఊ ప్రశ్న, కింది వాక్యాలు సరిచేసి రాయండి. ఒకటి చూడండి, పెరుగు వచ్చేది చిలికితే మజ్జిగ. సరిచేసి రాయగా పెరుగు చిలికితే వచ్చేది మజ్జిగ. 2, కప్పలు అంటాయి బెకబెక మని. కప్పలు బెకబెకమని అంటాయి. 3, గలగల మోగుతాయి గజ్జలు. గజ్జలు గలగల మోగుతాయి. 4, చెప్పులు వేసుకుంటారు కాలికి. చెప్పులు కాలికి వేసుకుంటారు. ఊ ప్రశ్న, గీతల్లో అందంగా రాయండి. అప్పారావు కజ్జికాయలు చేశాడు. ఉప్పు లేని కూర చప్పగా ఉంటుంది. చెప్పుకోండి చూద్దాం. నేల మీద గెంతుతాను, నీటిలో ఈదుతాను, బెకబెకమని అరుస్తాను, ఎవరిని నేనెవరిని? కప్ప. నేను నేర్చుకున్నవి. ఇప్పుడు దాకా మీరు నేర్చుకున్న ఒత్తు అక్షరాలు ఇటువైపు, నేర్చుకున్న ఒత్తు పదాలు ఇటువైపు రాయండి. నేనెంత నేర్చుకున్నానో తెలుసా అంటే మీకు మీరే పరీక్షించుకోవడానికి ఒక చిన్న పరీక్ష లాంటిది అన్నమాట. పాఠం అయిపోయిన తర్వాత దీన్ని మీరు పూర్తి చేయాలి. ఆ ప్రశ్న చూడండి, కింది పదాలు చదవండి. యత్వం, ఏత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వం, ఔత్వం ఉన్న అక్షరాలకు సున్నా చుట్టండి, రాయండి. 1, పూతరేకులు. ఈ పదంలో ఏత్వం ఉన్న అక్షరం ఒకటి ఉంది కదా, రే, దానికి సున్నా చుట్టాలి, పక్కనే రాయాలి. 2, కొంటె కోతి. ఈ పదంలో కాకు ఓత్వం ఉంది, టాకు ఏత్వం ఉంది, కాకు మళ్ళీ ఓత్వం ఉంది. కాబట్టి మూడు అక్షరాలకు సున్నా చుట్టాలి, ఆ మూడు అక్షరాలను పక్కనే రాయాలి. 3, గోపీ గొడుగు. ఇందులో గాకు ఓత్వం ఉంది, మళ్ళీ గాకు ఒత్వం ఉంది. ఆ రెండు అక్షరాలు ఇక్కడ రాయండి. 4, మైసూరు రైలు. మాకు ఐత్వము, రాకు ఐత్వము, మై రై. 5, నౌకాయానం చౌక. మాకు ఔత్వం, చాకు ఔత్వం, నౌ చౌ.
ఆ ప్రశ్న, కింది పదాలు చదవండి, బొమ్మ పదం జతపరచండి. బొప్పాయి, తాబేలు, మొసలి, నౌక. జత చేద్దాం. మొసలి, బొప్పాయి, తాబేలు, నౌక. ఈ ప్రశ్న, కింది పదాలు జతపరచి చదవండి, రాయండి. 1 మౌన పఠనం, మౌన పఠనం. మేక పాలు, మేక పాలు. పొడుపు కథ, పొడుపు కథ. తర్వాత రాయండిలో ఆ ప్రశ్న చూడండి. గీత గీసిన పదానికి సరైన గుణింతం రాసి పదాలు రాయండి. 1 చకబేరం, చౌకబేరం. 2 బంగారం, బొంగరం. 3 జిలబి, జిలేబీ. 4 మసూరు, మైసూరు. ఆ ప్రశ్న, ఖాళీలలో సరైన అక్షరం నింపండి, పదం రాయండి. ఇక్కడ అక్షరం రాసి పక్కనే ఆ పదాన్ని కూడా రాయాలి. 1 5 పైసలు, 5 పైసలు. మజ్జిగ, మజ్జిగ. దోసకాయ, దోసకాయ. తాబేలు, తాబేలు. 3 పదాలు సరిచేసి వాక్యాలు రాయండి. 1 కావాలి గోపికి సమోసా, గోపికి సమోసా కావాలి. 2 ఉంది కొండల నడుమ కోవెల, కొండల నడుమ కోవెల ఉంది. 3 తింటుంది ఆకులు మేక, మేక ఆకులు తింటుంది. 4 నడిపాడు వేగంగా సైకిలు సూరి, సూరి సైకిలు వేగంగా నడిపాడు. 5 మోగుతాయి గలగల గజ్జెలు, గజ్జెలు గలగల మోగుతాయి. సృజనాత్మకత, గొడుగు బొమ్మ గీయండి, రంగులు వేయండి. ఇక్కడ గొడుగు బొమ్మ గీసి రంగులు వేయాలి. సబ్బు బిళ్ళ. ఆ ప్రశ్న, కింది గళ్ళలోని బావొత్తు అక్షరాలున్న గడులకు ఒక రంగు, లావొత్తు అక్షరాలున్న గడులకు వేరొక రంగు వేయండి. ముందుగా బావొత్తున్న అక్షరాలకు ఒక రంగు వేద్దాం. బా, బు, బి, బీ, బో, బే, బ, బూ, బె. తర్వాత లావత్తు ఉన్న అక్షరాలకు మరొక రంగు వేద్దాం. లి, లు, లే, లా, లో, లూ. ఆ. కింది పదాలు చదవండి. బావొత్తు లావొత్తు అక్షరాలకు సున్నా చుట్టండి. ఇటువైపు చూడండి, ఇక్కడ ఇటువైపు బావొత్తు ఉన్న అక్షరాలు ఉన్నాయి, ఇటువైపు లావొత్తు ఉన్న అక్షరాలు ఉన్నాయి. ముందుగా పదాలు చదువుదాం. దెబ్బ, పుబ్బ, పబ్బం, దబ్బనం, నిబ్బరం, అబ్బాయి, గబ్బిలం, డిబ్బీ, గొబ్బిపాట, బెబ్బిలి, మబ్బులవాన. కళ్ళజోడు, రాళ్లబండి, కళ్ళాపి, కళ్ళు, తుళ్ళూరు, గొళ్ళెం, పళ్ళెం, గళ్ళలుంగి, ముళ్ళ కంచె, గుళ్ళో పెళ్ళి, మెళ్ళోహారం. తర్వాత ఇక్కడ బావొత్తు లావొత్తు పదాలకు సున్నా చుట్టండి అంటున్నారు కదా. నేను ఉదాహరణకు ఒకటి చుడుతున్నాను, మీరు బావొత్తున్న అక్షరాలన్నింటికీ సున్నా చుట్టండి, లావొత్తు ఉన్న అక్షరాలన్నింటికీ సున్నా చుట్టండి. ఈ ప్రశ్న పదాలు చదవండి, బొమ్మ పదం జతపరచండి. పదాలు చదువుదాం. సబ్బు, డబ్బా, గొళ్ళెం, కళ్ళు, గబ్బిలం, కొబ్బరికాయ. జత చేద్దాం. గొళ్ళెం, కళ్ళు, సబ్బు, కొబ్బరికాయ, డబ్బా, గబ్బిలం. అక్షరాలను కలిపి చదవండి, రాయండి. కళ్ళు, కాళ్ళు, రాళ్ళు, ముళ్ళు, నీళ్ళు, తాళ్ళు. తర్వాత దిబ్బ, దెబ్బ, దవ్వ, బొబ్బ. ఊ ప్రశ్న కింది పదాలు జతపరచి చదవండి, రాయండి. గొబ్బి పాట, గొబ్బి పాట. కంది పప్పు, కందిపప్పు. కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు. గుళ్ళో పెళ్ళి, గుళ్ళో పెళ్ళి. సబ్బు బిళ్ళ, సబ్బు బిళ్ళ. రుబ్బు రోలు, రుబ్బు రోలు.
మిరపకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ. ఆ ప్రశ్న, కింది అక్షరాలకు గుణింతం చేర్చి రాయండి, వాటితో పదాలు రాయండి. ఇక్కడ బావొత్తు గుణింతం, లావొత్తు గుణింతం రాయమంటున్నారు. ముందుగా బావొత్తు గుణింతం రాద్దాం. తర్వాత లావొత్తు గుణింతం, తర్వాత బావొత్తు పదాలు అబ్బాయి, గబ్బిలం, నిబ్బరం. లావొత్తు పదాలు కళ్ళజోడు, రాళ్ళు, నీళ్లు. ఆ ప్రశ్న, గీత గీసిన అక్షరానికి బావొత్తు లావొత్తులలో సరైన ఒత్తు చేర్చి రాయండి. ఇక్కడ ఈ వాక్యంలో కొన్ని అక్షరాల కింద గీత గీశారు కదా, వాటికి సరైన ఒత్తు చేర్చి వాక్యాన్ని తిరిగి సరిచేసి కింద రాయాలి. 1, అపారావు సబ్బుతో చేతులు కడిగాడు. సరిచేస్తే అప్పారావు సబ్బుతో చేతులు కడిగాడు. 2, సుబ్బారావు గుళో పెళికి వెళ్ళాడు. సుబ్బారావు గుళ్ళో పెళ్లికి వెళ్ళాడు. 3, వేసవిలో కొబ్బరి నీళ్లు తాగడం మంచిది. వేసవిలో కొబ్బరి నీళ్లు తాగడం మంచిది. 4, గబిలాలు చీకటిలో ఎగురుతాయి. గబ్బిలాలు చీకటిలో ఎగురుతాయి. కింది బొమ్మలకు పేర్లు రాయండి. బొమ్మల పేర్లు రాయాలి. గబ్బిలం, డబ్బా, కళ్ళు, కొబ్బరికాయ, కళ్ళజోడు, పళ్ళెం. ఈ ప్రశ్న, కింది గళ్ళలో సరైన అక్షరాలు రాయండి, పదాలు చదవండి. ఈ ఖాళీ గళ్ళలో సరైన అక్షరం రాసి ఆ పదాన్ని చదవాలి. రుబ్బురోలు, గొబ్బిపాట, కొబ్బరికాయ, పెళ్లి భోజనం, గబ్బిలం, వేడి నీళ్లు. వాక్యాలు సరిచేసి రాయండి. 1, వేసేది తలుపుకు గొళ్ళెం. తలుపుకు వేసేది గొళ్ళెం. 2, కొట్టే కాయ కొబ్బరికాయ గుళ్ళో. గుళ్ళో కొట్టే కాయ కొబ్బరికాయ. 3, కడగాలి చేతులు సబ్బుతో. సబ్బుతో చేతులు కడగాలి. 4, దాచాడు అబ్బాయి డబ్బులు డిబ్బీలో. అబ్బాయి డిబ్బీలో డబ్బులు దాచాడు.
గీతల్లో అందంగా రాయండి. సుబ్బు కొబ్బరి నీళ్లు తాగాడు. బొప్పాయి తింటే కంటికి మంచిది. చెప్పుకోండి చూద్దాం. కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావు. ఏమిటవి? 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 కనురెప్పలు. తర్వాత నేను నేర్చుకున్నవి అంటే మనం నేర్చుకున్న ఒత్తు అక్షరాలు, నేర్చుకున్న ఒత్తు పదాలు రాయాలి. సృజనాత్మకత, బొమ్మకు రంగులు వేయండి. కప్ప ఉంది కదా, కప్ప బొమ్మ, కప్ప చెప్పులు వేసుకొని దూకుతూ ఉంది, దీనికి రంగులు వేయాలి. బొమ్మ ఇలా గీసి రంగులు వేయండి. అంటే చేప బొమ్మను ఏ విధంగా సులభంగా గీయవచ్చో వరుస క్రమంలో చెప్పాడు, ఆ విధంగా గీసి రంగులు వేయాలి.